హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు ఒక కొత్త ఫ్రూట్ గురించి చెప్తున్నాను. ఈ ఫ్రూట్ కానీ మీకు తెలిస్తే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ ఫ్రూటు ఎక్కువ ఊటీ, కొడైకెనాల్లో ప్రాంతాలలో దొరుకుతుంది ఎక్కువ. మనము పల్లెటూరులో చూస్తే ఇలాంటి చిన్న చిన్న కాయలు ఉంటాయన్నమాట. దాంట్లో ఉండే చూసారు కదా, ఇప్పుడు ఓపెన్ చేస్తున్నానండి. ఇదిగోండి, చూసారు కదా, ఇప్పుడు దీన్ని తినాలండి. ఇదిగోండి, ఇదిగోండి. చాలా బాగుందండి, మీరు కూడా ట్రై చేయండి. బాయ్. ఈ ఫ్రూట్ నేమ్ మీకు తెలుసా? ఈ ఫ్రూట్ నేమ్ వచ్చేసి ప్యాషన్ ఫ్రూట్. ఇది ఏంది ఇది ప్యాషన్ ఫ్రూట్ అనుకుంటున్నారా? దీని రియల్ పేరే ప్యాషన్ ఫ్రూట్.